శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
అనునాసిక పర్వంలో యుద్ధానంతర పరిస్థితులు, ధర్మ, న్యాయం, పరమార్థ జీవనసారం మరియు క్షత్రియుల బాధ్యతల గురించి విశదీకరణ ఉంటుంది. ముఖ్యంగా క్షత్రియుల ధర్మపాలన, న్యాయస్థాపన, రాజధర్మం మరియు భవిష్యత్తు తరాలకు మేలైన మార్గదర్శనమివ్వడమే ఈ పర్వం ముఖ్య లక్ష్యం. ఈ పర్వంలో ధర్మాన్ని నిలబెట్టడం కోసం రాజుల పాత్ర, యుద్ధ ఫలితాలు, పాండవుల తీర్మానాలు, భవిష్యత్తు పాలనా మార్గదర్శకాలు వంటి విషయాలు ఉంటాయి. అందువల్ల ఈ పర్వం కేవలం కథాత్మక మాత్రమే కాక పరిపాలన విధానాలకు, సమాజ ధర్మానికి సంబంధించిన అనేక విలువైన ఉపదేశాలను అందిస్తుంది. గౌతమి, లుబ్ధక, సర్ప, మృత్యు, కాల సంవాదము. గౌతమి అనే బ్రాహ్మణ స్త్రీ తన చిన్న కుమారుని పాము కాటుకి కోల్పోయి దుఃఖిస్తోంది. అర్జునకుడు అనే కిరాతుడు దానిని గమనించి పామును తరిమి పట్టుకుని గౌతమి వద్దకు తీసుకువచ్చాడు. ఇదిగో నీ కొడుకును చంపిన పాము, దీనిని ఎలా చంపను అంటూ పగ తీర్చుకునేందుకు సిద్ధమయ్యాడు. అయితే గౌతమి తను శాంతంగా స్పందిస్తూ, దానిని చంపితే నా కొడుకు తిరిగి రాడు, పైగా ఆ పాముకు కూడా తన పిల్లలపై ప్రేమ ఉంటుంది, కాబట్టి వదిలేయి అని అంది. అయితే కిరాతుడు వినకుండా, ఇది విషపు పురుగు, చంపడం తప్పదు అన్నాడు. ఈ తరుణంలో పాము మానవ భాషలో మాట్లాడి, బాలుడి మరణానికి నేను కారణం కాదు, మృత్యు దేవత చేత మార్గనిర్దేశితుడను మాత్రమే అని చెప్పింది. అదే సమయంలో మృత్యు దేవత ప్రత్యక్షమై, నా వల్ల కాదు, కాలపురుషుడి ప్రేరణ వల్లనే ఇది జరిగింది అని స్పష్టంగా తెలియజేసింది. దీనితో కోపోద్రిక్తుడైన కిరాతుడు వారిద్దర్నీ శిక్షించాలనే ప్రయత్నం చేశాడు. అయితే అప్పుడే కాలపురుషుడు ప్రత్యక్షమై, ఈ బాలుడి మరణానికి పాము, మృత్యు, నేను ఎవరూ కారణం కాదు, అతని గత జన్మ కర్మ ఫలితమే దీనికి కారణం. ప్రతి మనిషికి తన కర్మ ఫలితమే జనన మరణాలకు, సుఖ దుఃఖాలకు కారణం అని చెప్పాడు. ఈ వాస్తవం తెలుసుకున్న అర్జునకుడు తన అజ్ఞతకు చింతించాడు. భీష్ముడు దీనిని వివరిస్తూ, ప్రపంచంలో ప్రతి ఒక్కరూ తమ కర్మానుసారం జీవిస్తూ ఉంటారు.
కాబట్టి దుఃఖించడం అవివేకం అని ధర్మరాజుకు ఉపదేశించాడు. అనంతరం ధర్మరాజు భీష్ముని గృహస్థ ధర్మం గురించి వివరించమని కోరగా భీష్ముడు చిరునవ్వుతో, గృహస్థుడికి అర్ధ కామాలు ఒకటే, కాని భేదం ధర్మ మోక్షాల వద్ద మాత్రమే వస్తుంది. అతిథి సేవ అనేది గృహస్థ ధర్మంలో అత్యంత ముఖ్యమైనది. దీనిని నమ్మి పాటించిన వారు ఎంతటి ఉన్నతిని అయినా సాధించగలరు అని చెబుతూ అతిథి సేవానిరత దంపతుల కథను వివరిస్తూ కథను ప్రారంభించాడు. ఓఘవతి సుదర్శనీయము. ఒకానొక అరణ్యంలో ఓఘవతి, సుదర్శనుడు అనే దంపతులు నివసించేవారు. సుదర్శనుడు తన భార్యకు గృహస్థ ధర్మంలో అతిథి సేవ అత్యంత ప్రధానమని బోధించాడు. అతిథి ఏది కోరినా మనస్సుతో, ధనంతో, ప్రాణంతో అయినా తృప్తిపరచాలి. ఇదే నా ఆజ్ఞ అని గట్టిగా చెప్పాడు. ఓఘవతి కూడా అదే విధంగా అతిథులను ఆదరిస్తూ అతిథి సేవలో తాను నిబద్ధురాలిగా ఉండేది. ఒకరోజు సుదర్శనుడు కట్టెల కోసం అడవికి వెళ్ళినప్పుడు ఒక అతిథి వారి ఇంటికి వచ్చాడు. ఓఘవతి అతనికి అర్ఘ్య పాద్యాదులతో సేవ చేసి మర్యాదగా ఆహ్వానించింది. అయితే ఆ అతిథి ఆమెను కామతూరుడై తన కోరిక తీర్చాలని కోరాడు. సుదర్శనుడి ఆజ్ఞను గౌరవిస్తూ అతిథి కోరికను మన్నించి అతడితో శయ్యాగారం చేరింది. ఆ సమయంలో సుదర్శనుడు కట్టెల మోపుతో ఇంటికి తిరిగి వచ్చాడు. దాహం తీర్చమని భార్యను పిలిచాడు. కాని ఆమె నుంచి స్పందన రాలేదు. మళ్లీ మళ్లీ పిలిచినా సమాధానం రాకపోవడంతో ఆశ్చర్యపడి లోనికి వెళ్ళాడు. అప్పుడు పడకగదిలోంచి అతిథి, మీ యావిడ అతిథి సేవలో ఉంది, తొందరేమిటి అని గద్దించాడు. సుదర్శనుడు తన చెంపలు వేసుకుని, అపరాధం అపరాధం, తెలియక పిలిచాను. అతిథిదేవా, నీ రాకతో మా ఇల్లు, మా జన్మ కూడా తరించాయి. నీ సంతృప్తే మాకు ఆనందం అంటూ వినయంగా నమస్కరించాడు. తన భార్య అతిథి సేవను నిబద్ధంగా పాటించిందని గర్వించసాగాడు. ఆ సమయంలో పడకగది తలుపులు తెరచుకుని ఓఘవతి సమేతంగా అతిథి బయటకు వచ్చాడు. అతిథి రోమాంచితుడై సుదర్శనుడిని శ్లాఘిస్తూ, సుదర్శన, నీ వ్రతపాలనే ధర్మం. నీ భార్య మహాపతివ్రత. నేను సాధారణుడిని కాదు, ధర్మదేవతను. నిన్ను పరీక్షించేందుకే ఈ నాటకం ఆడాను. నీవు సంకల్పించుకుంటే స్వర్గానికి సజీవంగా వెళ్ళవచ్చు. నీ భార్యలోని అర్ధాంశం ఓఘవతి నదిగా పరిణమిస్తుంది. మిగతా భాగం మానవ రూపంలో నీతో ఉండి గృహస్థ ధర్మాన్ని కొనసాగిస్తుంది అని దీవించి అదృశ్యమైపోయాడు. ఈ కథ చెప్పిన భీష్ముడు గృహస్థ ధర్మాన్ని తక్కువగా చూడొద్దు, సంసార జీవితం నీచమైనదని, లంపటమని భ్రమించవద్దు అని ధర్మరాజుకు బోధించాడు. ఈ మాటలు విని యుధిష్ఠిరుడు తన నిర్ణయాన్ని మరింత స్పష్టంగా గ్రహించాడు.
దైవయత్నము, పురుష ప్రయత్నము. ధర్మరాజు భీష్ముని దైవం, పురుష ప్రయత్నం రెండింటిలో ఏది గొప్పదో చెప్పు అని అడిగాడు. భీష్ముడు పూర్వం వశిష్ఠుడు ఇదే ప్రశ్నను బ్రహ్మను అడిగాడు. ఆయన చెప్పినదే చెబుతాను విను అంటూ వివరణ ఇచ్చాడు. పని చేయడంలో పురుష ప్రయత్నం పాలం లాంటిది, దైవం విత్తనం లాంటిది. రెండూ కలిసినప్పుడే ఫలం లభిస్తుంది. పురుషుడు ప్రయత్నం లేకుండా ఫలాన్ని ఆశించలేడు. ముందుగా పని ప్రారంభించాలి, దానికి దైవ అనుగ్రహం తోడవ్వాలి. దైవ అనుగ్రహం లేకపోతే ఎంత కష్టపడినా ఫలితం రాదు. విత్తనం లేకుండా వేర్లు పండలేవు. అలాగే మంచి కార్యాలు చేస్తే ఈ లోకంలోనూ పరలోకంలోనూ మంచి ఫలితాలే దక్కుతాయి. చెడు చేస్తే చెడే జరుగుతుంది. చిన్న నిప్పురవ్వ గాలి తగిలితే పెద్ద అగ్నిగా మారినట్లుగా చేసే మంచి పని చిన్నదైనా దైవ అనుగ్రహం కలిసొస్తే అది గొప్ప ఫలితాన్ని అందిస్తుంది. అయితే పనిలో మంచితనం లేకపోతే దైవ అనుగ్రహం కూడా దక్కదు. కర్మకేనా దైవానుగ్రహానికేనా ఎక్కువ ప్రాధాన్యం అనేది చెప్పలేము. రెండూ సమానమే అని వివరించాడు. ధర్మరాజు సత్కర్మలు చేస్తే వాటి ఫలితాలు ఎలా ఉంటాయి అని ప్రశ్నించగా భీష్ముడు ఇలా చెప్పాడు. ప్రయాణించి అలసిపోయిన వాడికి అన్నం పెడితే అది ఎంతటి ఫలితాన్నిస్తుందో చెప్పలేం. అగ్ని సమారాధన చేసినవారు ఉత్తమ పురుషులవుతారు. దానం చేస్తే ఆయా వస్తువుల్లో సమృద్ధి కలుగుతుంది. మౌనవ్రతం పాటిస్తే అన్నిటినీ అర్థం చేసుకునే జ్ఞానం సిద్ధిస్తుంది. తపస్సు ద్వారా మహాభోగాలు లభిస్తాయి. అహింస పాటిస్తే రూపం, బలం, జ్ఞానం, సంపద అన్నీ లభిస్తాయి. బ్రహ్మచర్యం వల్ల దీర్ఘాయువు దక్కుతుంది. ఉపవాసం ద్వారా మనస్సు శుద్ధి చెందుతుంది. జలాలు మాత్రమే తీసుకుని ఉపవసిస్తే రాజ్య సంపత్తి లభిస్తుంది. ఆకులు తిని ఉపవసిస్తే స్వర్గసుఖం పొందవచ్చు. వేదాలు చదివితే సౌఖ్యం లభిస్తుంది. అర్ధజ్ఞానం సంపాదిస్తే ఉత్తమ గతి దక్కుతుంది. కేవలం సత్యవ్రతాన్ని పాటించినా ముక్తి పొందొచ్చు. ఏ చెట్టు నాటితే ఆ చెట్టుకు చెందిన పండ్లే దొరికినట్లు మనం చేసే పనులకు అనుగుణంగా వాటి ఫలితాలు సమయానుకూలంగా మనకు అందుతాయి. ముసలితనం వస్తుంది, వెంట్రుకలు తెల్లబడతాయి, పళ్ళు ఓడతాయి, కళ్ళు గమ్ముతాయి. కాని మనసులో ఆశలకు మాత్రం ముసలితనం రాదు. రోగం వస్తుంది, అది ప్రాణాన్ని హరిస్తుంది. అల్పబుద్ధులు దీన్ని గమనించక ఆశాపాశాల్లో చిక్కుకుంటారు. బుద్ధిమంతులు మోక్షసుఖాన్ని కోరుకుంటూ ఈ తాత్కాలిక కోరికలకు లోను కాకుండా ఉంటారు. పాప కోరికలు చివరకు దుఃఖాన్నే మిగులుస్తాయి, పుణ్య కోరికలు సుఖాన్నిస్తాయి. అయితే ఇవి రెండూ శాశ్వతం కావు. ఈ సత్యాన్ని గ్రహించిన మహానుభావులు కోరికలకు అడ్డుకట్ట వేసుకుని పరమసౌఖ్యాన్ని పొందుతారు అని భీష్ముడు వివరించాడు. లక్ష్మీ నివాస స్థానములు. ధర్మరాజు లక్ష్మీదేవి నివాస స్థలాలను గురించి అడుగగా భీష్ముడు ఇలా చెప్పాడు. ఒకప్పుడు లక్ష్మీదేవి ఇలా అన్నది: నిత్యం సత్యవ్రతాన్ని పాటించేవారు, ఆచార నిష్ఠ కలవారు, గురుభక్తి గలవారు, ఏ పనినైనా పూర్తయ్యే వరకు శ్రద్ధగా గమనించేవారు, సమర్థత కలవారు, స్వచ్ఛమైన బుద్ధి గలవారు, సత్కార్యాలను ఆచరించేవారు, విజ్ఞానం, తపస్సు, దానబుద్ధి, బ్రహ్మచర్యం, శాంతి, ఇంద్రియ నిగ్రహం కలవారు నా అనుగ్రహానికి పాత్రులు. వారి ఇంట నేను ఎల్లప్పుడూ నివసిస్తాను. కాని క్రూరులు, నాస్తికులు, చేసిన మేలు మరచిపోయే కృతజ్ఞులు, దుష్టబుద్ధి గలవారు నాకు అసహ్యులు. అందువల్ల వారి దరిదాపులకు కూడా వెళ్ళను. ఎంగిళ్లు తినకుండా ఇల్లు శుభ్రంగా ఉంచుకుని ఆచార వ్యవహారాలు పాటించే స్త్రీలంటే నాకు మక్కువ. వారింటలో నేను ఉండటానికి ఇష్టపడతాను. భర్తను వ్యతిరేకంగా మాటలాడే, అతనికిష్టంలేని పనులు చేసే, ఎప్పుడూ కోపంగా ఉండి పరుషవాక్యాలు పలికే, పొరుగింటికి తరచుగా వెళ్లే, నీతి నియమాలు పాటించకుండా ప్రవర్తించే, సమయం చూడకుండా ఎక్కువ నిద్రపోయే స్త్రీలను నేను విడిచి వెళ్ళిపోతాను. అలాగే తామర చెరువుల్లో, తోటలలో, పూలు పూసే ఉద్యానవనాల్లో నివసించడం నాకు ఎంతో ఇష్టం అని లక్ష్మీదేవి స్వయంగా తెలిపింది. అష్టావక్రుని కథ. తాత, కన్యాదానం చేయాలంటే వరుడు ఎలాంటి వాడై ఉండాలి అని ధర్మరాజు అడగగా భీష్ముడు ఇలా చెప్పాడు. ధర్మరాజా, నీ సందేహాన్ని తీర్చే ఒక పురాతన ఇతిహాసం ఉంది. పూర్వం అష్టావక్రుడనే మునికుమారుడు బ్రహ్మచర్య వ్రతం పాటించి విద్యాభ్యాసం పూర్తి చేసుకున్నాడు. అనంతరం వివాహం చేసుకోవాలని సంకల్పించి వదాన్యుడనే మునీంద్రుడిని కలిసి అతని కుమార్తె సుప్రభను పెండ్లి చేసుకోవాలనే తన కోరికను వ్యక్తం చేశాడు. వదాన్యుడు అష్టావక్రుడిని పరీక్షించాలనే ఉద్దేశ్యంతో ఉత్తర దిక్కున హిమగిరికి వెళ్లి అక్కడ ఉన్న ఒక దేవకాంతను దర్శించొచ్చి ఆ తర్వాత తన కుమార్తెను ఇచ్చి వివాహం చేస్తానని చెప్పాడు. అష్టావక్రుడు ప్రయాణం మొదలుపెట్టి మార్గమధ్యంలో కుబేరుని నగరానికి చేరుకున్నాడు. కుబేరుడు అతనిని ఆతిథ్యం ఇచ్చి అప్సరసల ఆటపాటలతో కాలక్షేపం చేయించాడు. అలా ఒక సంవత్సరం గడిచిపోయింది. అనంతరం అష్టావక్రుడు తన ప్రయాణాన్ని కొనసాగించి హిమగిరి చేరుకుని అక్కడి పవిత్ర ప్రదేశాలను దర్శించి కడిమి చెట్ల తోటలోని ఒక విశిష్ట సౌధానికి చేరుకున్నాడు. అక్కడ ఒక దేవకాంత ప్రౌఢ వయస్సులో తెల్లబట్టలు కట్టుకుని బంగారు నగలతో విరాజిల్లుతూ కూర్చుని ఉంది. ఆమె అష్టావక్రుని సాదరంగా ఆహ్వానించి అర్ఘ్యపాద్యాదులతో సత్కరించింది. కొంతకాలం గడిచిన తర్వాత రాత్రి సమయంలో ఆమె అతనిని పరీక్షించేందుకు అతని పాన్పు మీద చేరి కౌగిలించుకుంది. కాని అష్టావక్రుడు అచలమైన ధర్మనిష్టతో ఆమె ఆకర్షణకు లోను కాకుండా నిలిచిపోయాడు. ఆమె ఎన్నో మాటలు చెప్పినా అతను తన బ్రహ్మచర్యాన్ని విడిచిపెట్టలేదు. దీంతో ఆమె తన అసలు స్వరూపాన్ని వెల్లడించింది. నేను ఉత్తర దిశను, వదాన్యుడు నిన్ను పరీక్షించమని నా దగ్గరకు పంపాడు. నీ బ్రహ్మచర్య నిష్ఠను చూశాను, చాలా ఆనందించాను. నిన్నిలా పరీక్షించినందుకు కోపించకు. నీకు వదాన్యుడు తన కుమార్తెను ఇచ్చి వివాహం చేస్తాడు అని చెప్పింది. అష్టావక్రుడు ఆమెకు నమస్కరించి తిరిగి వదాన్యుడి వద్దకు చేరుకున్నాడు. వదాన్యుడు దివ్యదృష్టితో జరిగినదంతా తెలుసుకుని సంతోషించి తన కుమార్తె సుప్రభను అష్టావక్రుడికి ఇచ్చి వివాహం చేశాడు. అష్టావక్రుడు గృహస్థాశ్రమాన్ని స్వీకరించి ధర్మపదంలో నడుచుకుంటూ భోగభాగ్యాలను అనుభవించి మహామునులందరిలో గౌరవాన్ని సంపాదించాడు. బ్రహ్మహత్య సమములైన పాపాలు. భీష్ముడు ధర్మరాజుతో మాట్లాడుతూ కొన్ని క్రియలు బ్రహ్మహత్యా పాతకంతో సమానం అని వివరించాడు. ఆకలితో ఉన్న విప్రుడిని భోజనానికి ఆహ్వానించి అతడు వచ్చిన తర్వాత భోజనం లేకుండా పంపించడం అత్యంత నిందనీయం. మంచి వంశంలో జన్మించి ఉన్నత విద్యలు నేర్చిన బ్రాహ్మణుల జీవనాధారాలను, ఉద్యోగాలను, పనులను చెడగొట్టడం తగదు. నీరు త్రాగే గోవులను అడ్డుకుని వాటిని దప్పిగిపోవడాన్ని చూడడం పాపకార్యం. అలాగే అంధుల సంపాదనను అపహరించడం, చెవిటి కుంటివారు శ్రమపడి సంపాదించుకున్న ధనాన్ని దోచుకోవడం ఘోరమైన దుష్కార్యం. వేదాలను, శాస్త్రాలను దూషించడం కూడా మహాపాపంగా చెప్పబడింది. కోపంతో నగరాలు, గ్రామాలు, తోటలు నిప్పంటించడం దారుణమైన చర్య. అబద్ధమాడి ఒక బ్రాహ్మణుడికి మనస్తాపం కలిగించడం కూడా క్షమించరాని దోషం. అత్యంత ముఖ్యంగా రూపం, గుణం, శీలం ఉన్న తన కుమార్తెకు తగిన వరుడిని వెతకకుండా, ఆమె ఎంతగా ఎదురు చేసినా పట్టించుకోకుండా అయోగ్యుడికి వివాహం చేయడం కూడా బ్రహ్మహత్యా పాతకంతో సమానమే. గంగా ప్రభావము. ధర్మరాజు గంగా ప్రభావాన్ని చెప్పమని అడిగినప్పుడు గంగాపుత్రుడు దీనికి సంబంధించిన ఒక పురాతన ఇతిహాసాన్ని వివరించాడు. పూర్వకాలంలో ఒక బ్రాహ్మణుని ఇంటికి ఓ సిద్ధుడు వచ్చాడు. అతనికి అతిథి మర్యాదలు చేసి బ్రాహ్మణుడు గంగా మహాత్మ్యాన్ని వివరించాలని కోరాడు. అప్పుడు సిద్ధుడు ఇలా చెప్పాడు. గంగ ప్రవహించే హిమాలయాలు ఆ దేశం పరమ పవిత్రమైనవి. గంగా స్నానం ద్వారా కలిగే పుణ్యం ఎన్నో యజ్ఞాలు, బ్రహ్మచర్య వ్రతాలు, తపస్సులు, సన్యాస జీవనం ద్వారా కూడా సాధించలేము. ఎన్ని పాపాలు చేసినా చివరికి గంగలో స్నానం చేస్తే అవన్నీ సూర్యకాంతికి చీకట్లు పోయినట్లు తొలగిపోతాయి. గంగాజలము కొంచెం దేహానికి తగిలినా పాప నివృత్తి కలుగుతుంది. ఆదిశంకరుల మాటల ప్రకారం భగవద్గీతను కొద్దిగా చదివినా, గంగాజలం ఒక్క తుంపర నోటిలో పడినా, ఒక్కసారి శ్రీకృష్ణుని ఆరాధించినా యముడు విచారణ చేయడు. గంగానదిలో మనిషి అస్థికలు ఉంటే అంతకాలం ఆత్మస్వర్గలో భోగాలను అనుభవిస్తుంది. గంగానది లేని దేశం సోమం లేని యజ్ఞంలాంటిది, చంద్రుడు లేని రాత్రిలాంటిది, సూర్యుడు లేని ఆకాశంలాంటిది, పువ్వులు లేని చెట్టులాంటిది. వంద చాంద్రాయణ వ్రతాలు చేసినా గంగాజల పానంతో సమానం కాదు. గంగాస్నానం చేస్తే సర్వజీవుల పాపాలు నిప్పులో పడిన దూదిలా భస్మమైపోతాయి. రోగాలు, దుఃఖాలు పోగొట్టుకోవడానికి గంగాజలాన్ని మించిన ఔషధం లేదు. దేవతలకు అమృతం ఎలాంటిదో మానవులకు గంగాజలం అలాంటిది. గంగాజలాన్ని తలపై పోసుకున్నా, ముఖాన విభూతిలా ధరిస్తే అతని పాపాలు పాములను చూసిన గరుత్మంతునిలా పారిపోతాయి. గంగానది గాలిలో కూడా పవిత్రత ఉంటుంది. గంగాకు దగ్గరగా ఉండే కాశీ, ప్రయాగ మొదలైన పుణ్యక్షేత్రాల్లో నివసించేవారు పాపాలు చేసినా నశిస్తాయని అనుకోవద్దు. ఇతర ప్రదేశాల్లో చేసిన పాపం పుణ్యక్షేత్రంలో స్నానం, దానం వలన నశిస్తుంది. కాని పుణ్యక్షేత్రంలో చేసిన పాపం ఎక్కడికి వెళ్ళినా నశించదు. గంగలో స్నానం చేసి పితృతర్పణం చేసినవాడు తండ్రి వైపు ఏడు తరాలను, తల్లి వైపు ఏడు తరాలను తరింపజేస్తాడు. మనస, వాచ, కర్మణ చేసిన పాపాలు తొలగి కర్త నిర్మలుడవుతాడు. గంగ పేరు విన్నా, గంగను చూసినా, చేత్తో తాకినా అతని పితృదేవతలకు ఉత్తమగతులు కలుగుతాయి. గంగా స్నానం చేస్తే కలిగే పుణ్యాన్ని వర్ణించలేము. గంగా మహిమను గ్రహించిన శివుడు తాను శిరస్సుపై ధరించాడు. మూడు లోకాలలో మూడు రీతులుగా ప్రవహించి స్వర్గ, భూలోక, పాతాళాలను పవిత్రం చేసే గంగానదిని సేవించేవాడు ధన్యుడు. త్రిలోక ప్రజలకు ఇంద్రుడు, గ్రహాలకు సూర్యుడు, తారలకు చంద్రుడు ముఖ్యమైనట్లే నదులలో గంగానది గొప్పది. భగీరథుడు తపస్సు చేసి స్వర్గం నుంచి గంగాను భూలోకానికి తెచ్చి తన ముత్తాతలను తరింపజేశాడు. గంగా మహాత్మ్యాన్ని పూర్తిగా వివరించడం అసాధ్యం. ఎందుకంటే గంగ యొక్క గొప్పతనాన్ని చెప్పడమంటే మేనిపర్వతం మణులను లెక్కించడానికన్నా కష్టమైనది. ఇలా సిద్ధుడు బ్రాహ్మణునికి గంగా మహాత్మ్యం వివరించాడు. చవన నహుష సంవాదము. సహవాసంతోనూ దర్శనంతోనూ కలిగే స్నేహాలెలా ఉంటాయో వాటిని, గోవుల మహాత్మ్యాన్ని కూడా చెప్పు అని అడిగిన ధర్మరాజునకు సురనదీ సుతుడిలా చెప్పాడు. ధర్మజ, చవన నహుష సంవాదమనే ఒక పురాణ కథ ఉంది. అది వింటే నీ ప్రశ్నలకు సమాధానం లభిస్తుంది. భార్గవుడైన చవనుడు గంగాయమునలు కలిసిన ప్రయాగలో నీటిలో మునిగి తపస్సు చేసేవాడు. అక్కడ ఉండే చేపలు అతన్ని తాకుతూ చుట్టూ తిరుగుతూ ఉండేవి. వీటి మీద దయతో ఆయన ఏమీ అనకుండా పన్నెండేళ్లు తపస్సు చేశాడు. ఒకనాడు పల్లెవారు చేపలు పడుతుండగా తాము వేసిన వలలో చవనుడు చిక్కుకున్నాడు. భయభక్తులతో వారు నమస్కరించి, అయ్యా, మా తప్పు క్షమించండి, తెలియక మిమ్మల్ని వలతో పట్టుకున్నాం, మేమేం చేయాలంటే చెప్పండి అని వేడుకున్నారు. చవనుడు ప్రశాంతంగా చేపల్ని చూసి, ఇన్నేళ్లుగా వీటితో సహవాసం చేశాను, వీటిపై నాకు మక్కువ పెరిగింది. ఇప్పుడు వీటికి ఆపద వస్తే నేను వీటిని వదిలి వెళ్లడం కుదరదు. మీరు ఈ చేపల్ని అమ్మినట్లే నన్ను అమ్మివేయండి అన్నాడు. పల్లెవారు వెంటనే తమ రాజైన నహుషుడి వద్దకు వెళ్లి సంగతి తెలియజేశారు. రాజు అక్కడికి వచ్చి మునికి నమస్కరించి, ఈ జాలరులు చేసిన తప్పును నేను ఎలా సరిదిద్దుకోవాలి అని అడిగాడు. చవనుడు, రాజా, వీరు తమ కులవృత్తిని అనుసరించి చేపలు పట్టారు. వీరిని తప్పు పట్టలేం. నా శరీరానికి తగిన మూల్యం ఇవ్వి వీరిని పంపించు అన్నాడు. రాజు మంత్రులతో కలిసి వేయి మాడలివ్వండి అని చెప్పాడు. ముని న్యాయమైన మూల్యం ఇవ్వాలని కోరగా రాజు పదివేల అన్నాడు. ముని మళ్లీ అదే అన్నాడు. రాజు లక్ష అన్నాడు. ముని అంగీకరించలేదు. చివరకు రాజు కోటిమాడలివ్వండి అన్నాడు. అయినప్పటికీ చవనుడు తల అడ్డంగా తిప్పి బోయలకు తగిన వెల ఇవ్వండి అన్నాడు. ఇక రాజు తన రాజ్యాన్నే ఇస్తానని చెప్పాడు. ముని, మీ మంత్రులతో ఆలోచించి తగిన మూల్యం నిర్ణయించు అన్నాడు. మంత్రులు ఏమీ చెప్పలేకపోయారు. ఇదంతా జరుగుతున్న సమయంలో గవిజాతుడనే మరో మునీంద్రుడు అక్కడకు వచ్చి, మీరు చింతించకండి, నేను ఈ ముని ధర నిర్ణయిస్తాను. గోవులది బ్రాహ్మణులది ఒకటే కులం, వీరి విలువను చెప్పడం సాధ్యం కాదు. కాబట్టి ఈ మునికి వెలగా ఒక గోవును ఇవ్వండి అని తీర్పు చెప్పాడు. నహుషుడు ఆనందంతో చ్యవనుని వెలగా గోవును సమర్పించాడు. ముని సంతోషించి, రాజా, గోవు అగ్నిమయం, అమృతమయం, హోమ సంపదకు స్వర్గవాసానికి మూలమైనది అని పేర్కొన్నాడు. రాజు గోవును జాలరులకు అందించి చ్యవనుని విడుదల చేశాడు. జాలరులు మునికి నమస్కరించి, స్వామి, మీ దయతో మేము రక్షించబడ్డాం. ఈ గోవును మేము మీకే అర్పిస్తున్నాము, దయచేసి స్వీకరించండి అని ప్రార్థించారు. ముని ఆ గోవును స్వీకరించి, ఈ చేపలను చూసినా మిమ్మల్ని చూసినా నాకు దయ కలిగింది, మీరు కూడా స్వర్గానికి వెళ్ళండి అని ఆశీర్వదించాడు. ఆశ్చర్యకరంగా జాలరులు తమ దేహాలతోనే స్వర్గానికి వెళ్లిపోతుండగా నహుషుడు అతని పరివారము ఆ దృశ్యాన్ని చూస్తూ అవాక్కయ్యారు. చ్యవనుడు గవిజాతుడు రాజును పిలిచి, నీకు రెండు వరాలు ఇస్తాము, కోరుకో అని అన్నారు. రాజు, మీ అనుగ్రహం కంటే మరే వరం కావాలి అన్నాడు. సంతోషించిన వారు, రాజా, నీకు ధర్మబుద్ధి, ఇంద్రవైభవం కలుగుతాయి అంటూ అదృశ్యులయ్యారు. భీష్ముడు ఈ కథను చెబుతూ, ధర్మనందన, ఈ కథ ద్వారా నీకు సహవాసం వల్ల కలిగే ఫలాలు, గోవుల గౌరవం గురించి స్పష్టంగా తెలియాయిగా. ఇంకా ఏమి తెలుసుకోవాలనుకుంటావు అని ప్రశ్నించాడు. చ్యవనుడు, కుశికుడు. ధర్మరాజు భీష్ముడిని ఉద్దేశించి, తాత, భార్గవ వంశంలో క్షత్రియ పౌరుషం కలిగిన పరశురాముడు, క్షత్రియ వంశమైన కుశిక వంశంలో బ్రహ్మర్షిత్వం పొందగల విశ్వామిత్రుడు జన్మించడం నాకు వింతగా ఉంది. అదెలా జరిగిందో చెప్పండి అని అడిగాడు. భీష్ముడు, కౌంతేయ, నీ సందేహం తీర్చేందుకు చ్యవన కుశిక సంవాదం అనే ఇతిహాసం చెబుతాను, విను అంటూ చెప్పసాగాడు. చ్యవనుడు తన భార్గవ వంశం సంకరమైపోతుందనే ఉద్దేశ్యంతో కుశిక వంశాన్ని నాశనం చేయాలని సంకల్పించాడు. ఈ ఉద్దేశంతో కుశిక మహారాజును కలుసుకుని అతిథిగా ఆహ్వానం అందుకున్నాడు. రాజు అతిథిగా వచ్చిన మునికి సంపూర్ణ మర్యాదలు చేసి, నా రాజ్యాన్ని మీకు సమర్పిస్తున్నాను, దయచేసి పాలించండి అన్నాడు. చ్యవనుడు, నాకు రాజ్యానికి ఆసక్తి లేదు, ఒక మహావ్రతం చేయాలనుకుంటున్నాను, అందుకు నీవు నీ ధర్మపత్ని నాకు తోడుగా ఉండాలి అని కోరాడు. రాజు తన రాణితో సహా అంగీకరించి అతనికి తగిన సదుపాయాలు ఏర్పాటు చేశాడు. చ్యవనుడు, నేను నిద్రపోతాను, ఎవరూ నన్ను మేల్కొల్పరాదు, మీరు ఇద్దరూ అహోరాత్రం నా పాదాలను పిసుకుతూ సేవలు చేయాలి అని ఆదేశించాడు. ఇరవై ఒక రోజు పాటు ముని నిద్రలో ఉండగా రాజదంపతులు అలసటను లెక్కచేయకుండా అతని సేవలో నిమగ్నమయ్యారు. ముని మేల్కొన్నప్పటికీ మాటాడకుండా అంతఃపురం దాటి పురం దాటి వెళ్లిపోయాడు. రాజదంపతులు అతని వెంట వెళ్లగా ముని అకస్మాత్తుగా అదృశ్యమైపోయాడు. నిరాశ చెంది తిరిగి కోటకు వచ్చిన రాజదంపతులు అక్కడ మునిని మళ్లీ మంచంపై పండుకుని ఉండగా చూసి ఆశ్చర్యపోయారు. ముని మరో ఇరవై ఒక రోజు నిద్రించి ఉదయం లేచి, మీరిద్దరూ నన్ను స్నానం చేయించాలి అని కోరాడు. వారు నూనె రాసిన వెంటనే ముని మళ్లీ అదృశ్యమయ్యాడు. రాజదంపతులు గందరగోళానికి గురయ్యారు. మరుసటి రోజు ముని తిరిగి ప్రత్యక్షమై, రాజా, రథం సిద్ధం చేయి, గుడ్డాలు జతచేయొద్దు, మీరు రాణితో కలసి లాగాలి. నేను వీధుల వెంట వెళ్లి యాచకులకు బంగారం, రత్నాలు, గోవులు దానం ఇస్తాను అని ఆదేశించాడు. రాజదంపతులు నిస్సహాయంగా రథాన్ని లాగుతుండగా ముని కొరడాలతో వారిని కొడుతూ ధనం పంచిపెడుతూ సాగాడు. ప్రజలు చూసి ఆశ్చర్యపడి ఏమనాలో తెలియక మూగబోయారు. అయినా రాజు, రాణి ఎంత కష్టమైనా సహనంతో సేవను కొనసాగించారు. ఇది చూసి మునికి వారిపై మరింత గౌరవం పెరిగింది. ముని వారిని మెచ్చుకుంటూ వారి శరీరాలను తాకగా వారు అలసట లేకుండా యౌవనంతో నిండిపోయారు. రాజు ఆనందంతో నమస్కరించి నగరానికి తిరిగి వెళ్లాడు. రాజు, రాణి మరుసటి రోజు ముని చెప్పిన అరణ్యానికి వెళ్ళగా అక్కడ స్వర్గానికి సమానమైన వైభవం కనిపించింది. మణిమయ భవనాలు, ఉద్యానవనాలు, అప్సరసలు తిరుగుతున్న దృశ్యం చూసి వారు ఆశ్చర్యపోయారు. మేడలో ప్రవేశించి మునిని చూడగానే ముని అదృశ్యమైపోయాడు. వెంటనే అందమైన భవనాలన్నీ అదృశ్యమైపోయాయి. రాజు రాణితో కలిసి మునిని వెదుకుతూ గంగా తీరానికి వెళ్లాడు. చ్యవనుడు, రాజా, నీ సహనం, నీ ధర్మనిష్ట నన్ను సంతోషపరిచాయి. వరం కోరుకో అన్నాడు. రాజు, నీ అనుగ్రహం మాకే వరం. అయితే నీవు మా ఇంటికి వచ్చినప్పటి నుండి ఎన్నో అద్భుతాలు చూపావు. దీని వెనుక ఉన్న కారణం ఏమిటి అని అడిగాడు. చ్యవనుడు, బ్రహ్మ నాకు భవిష్యత్తులో మన రెండు వంశాలు సంకరమవుతాయని చెప్పాడు. నేను దానిని నివారించాలనుకుని నిన్ను పరీక్షించేందుకు వచ్చాను. నీ సహనానికి, నీ ధర్మపాలనకు ముచ్చటపడ్డాను. నీ మూడవ తరంలో బ్రహ్మర్షి జన్మిస్తాడు అని చెప్పాడు. రాజు, నా వంశం అంతా ధర్మబద్ధంగా ఉండాలి అని వరం కోరాడు. ముని, నా మనుమడు రుచీకుడు నీ కుమార్తెను పెళ్లి చేసుకుంటాడు. వారి కుమారుడు జమదగ్ని ధనుర్వేదంలో పండితుడవుతాడు. అతని కుమారుడు పరశురాముడు క్షత్రియ ధనుష్కోటిగా పేరొందుతాడు. నీ వంశంలో గాధి అనే రాజుకు విశ్వామిత్రుడు జన్మించి పరమ బ్రహ్మర్షి అవుతాడు. ఇది కర్మవశాన జరిగిన సంకలనం అని వివరణ ఇచ్చాడు. రాజదంపతులు మునికి ప్రణామం చేసి రాజ్యానికి తిరిగి వెళ్లారు. భీష్ముడు ధర్మరాజును ఉద్దేశించి, ఇదే పరశురామ విశ్వామిత్ర జన్మరహస్యం అని చెప్పాడు.
చిలుక విశ్వాసము. తాత, మనం ఎవరి ఆశ్రయంలో బ్రతుకుతున్నామో వారిని ఎలా చూసుకోవాలి అని ధర్మరాజు అడిగాడు. భీష్ముడు సమాధానంగా, ఆ విషయాన్ని సూచించే విశ్వాసం గల చిలుక కథ చెబుతాను విను అంటూ ప్రారంభించాడు. అనగనగా ఒక పెద్ద విశాల వృక్షం ఉండేది. ఆ చెట్టు మీద అనేక పక్షులు నివసించేవి. వాటిలో ఓ చిలుక కూడా ఉండేది. వసంతాన్ని తలపించేలా పుష్పాలు, పండ్లతో సుసంపన్నంగా ఉండే ఆ చెట్టుపై ఒకరోజు ఒక బోయవాడు విషం పూసిన బాణంతో ఓ జంతువును కొట్టాలని చూశాడు. కాని గురి తప్పి ఆ బాణం చెట్టును తాకింది. ఆ విషప్రభావానికి చెట్టు నశించింది. ఆకులు, పువ్వులు. మృగ చరిత్రము. ధర్మనందనుడు భీష్ముడిని ప్రశ్నించాడు, మహితమూర్తి, ఒకరికిచ్చిన దానినే మరొకరికి దానం చేయడం వల్ల ఎటువంటి అవస్థ ఏర్పడుతుందో తెలుపు. గాంగేయుడు క్షణం ఆలోచించి, అది చాలా ఘోరమైన తప్పు, తెలిసి చేయకపోయినా మహాపాపమే. ఇందుకు నృగ మహారాజు కథే సాక్ష్యం. శ్రద్ధగా విను అంటూ చెప్పసాగాడు. నృగ మహారాజు గొప్ప ధర్మశీలి, దానశీలి. ఆయనకు ఎవరైనా ఏదైనా అడిగితే లేదు అనే మాట చెప్పిన పాపాన కూడా ఒడిగట్టని రాజు. రోజూ యజ్ఞయాగాది పుణ్యకార్యాలలో నిమగ్నమై ఉండేవాడు. వేలాది ధేనువులను వేద పండితులకు దానం చేశాడు. ప్రజలందర్నీ కన్నబిడ్డల్లా కాపాడేవాడు. ఒకనాడు ఆయన ఓ పండితునికి వందలాది ఆవులను దానం చేశాడు. కాని దురదృష్టవశాన వాటిలో ఓ ఆవు మందను విడిచి రాజుగారి కొట్టానికి తిరిగి వెళ్లిపోయింది. ఇలా ఉండగా మరొక బ్రాహ్మణుడు వచ్చి గోవులను దానం చేయమని రాజును కోరాడు. రాజు మరోసారి ఆవులను దానం చేశాడు. దురదృష్టవశాత్తు ముందటి పండితుని ఆవు ఈ మందలో కలిసిపోయింది. దానాన్ని తోలుకుంటూ వెళ్లుతున్న కొత్త బ్రాహ్మణుడిని చూసి మొదటి పండితుడు తన ఆవును గుర్తించాడు. అతనిని నిలువరించి ప్రశ్నించగా, నృగ మహారాజే నాకు ఈ ఆవులను దానం చేశారు అని బ్రాహ్మణుడు సమాధానమిచ్చాడు. దీంతో ఆగ్రహించిన మొదటి పండితుడు నృగుడి వద్దకు వెళ్లి తనకు ధారబోసిన ఆవును మరొకరికి దానం చేయడం అన్యాయం అని ప్రశ్నించాడు. రాజు తన పొరపాటు తెలుసుకుని క్షమాపణలు కోరాడు. అంతేగాక పండితుడికి మరొక వంద ఆవులను ఇస్తానని చెప్పాడు. కాని పండితుడు ఒప్పుకోలేదు. తనకు మొదట ఇచ్చిన అదే ఆవు కావాలని పట్టుబట్టాడు. రాజు రెండో బ్రాహ్మణుడిని ఆ ఆవును తిరిగి ఇచ్చేయమని కోరాడు. కాని అతను అంగీకరించలేదు. ఇద్దరూ అదే ఆవును కోరడంతో సమస్య తీరలేదు. ఇదిలా ఉండగా నృగ మహారాజు మృతి చెందాడు. పాపపుణ్య విచారణ కోసం అతను యముని ఎదుట నిలిచాడు. యముడు, అయ్యో నృగరాజా, నీ జీవితంలో ఒక్కటే పాపం, కాని అది చాలా ఘోరమైన పాపం. శిక్ష తప్పదు. ముందు పాపఫలమే అనుభవిస్తావా లేక పుణ్యఫలం?
అని అడిగాడు. నృగుడు ముందు పాపఫలమే అనుభవిస్తా అని చెప్పాడు. తక్షణమే తొండంగా మారి భూమిపై తలక్రిందులుగా పడిపోయాడు. ఎన్నాళ్లు అలానే ఉంటానో అని దుఃఖిస్తూ ఎట్టకేలకు ద్వారక చేరి శ్రీకృష్ణుని దర్శనానికి వెళ్ళాడు. తన కష్టాన్ని వివరించగా కృష్ణుడు దయతో తన కరస్పర్శ ద్వారా నృగుడి పాతకాన్ని తొలగించాడు. వెంటనే అతను తొండరూపం విడిచి అందరూ చూస్తుండగానే దివ్య విమానంలో స్వర్గానికి చేరుకున్నాడు. భీష్ముడు, కాబట్టి పార్థ, అటువంటి పాపం తలపెట్టవద్దు అంటూ ధర్మరాజును హెచ్చరించాడు. ఆ తరువాత ఆయన పాండవాగ్రజుని కోరిక మేరకు గరుడోపాఖ్యానాన్ని చెప్పసాగాడు.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.